నమస్కారం. జై శ్రీమన్నారాయణ. అందరికీ భగవంతుడికి ఆరాధన చేయాలి అనే కోరిక ఉంటుంది. కాకపోతే ఇప్పటిదాకా అలవాట్లేదు కాబట్టి ఎలా చేయాలి, ఎలా ప్రారంభించాలి అని తెలియదు. అనేక పుస్తకాలు, అనేక సీడీలలో వీటిని గురించి చెప్పినా వాటిలో చెప్పినట్టుగా మనం చేయగలుగుతామా? దాంట్లో చాలా చెప్తున్నారు, ఆ రకంగా అన్నీ మనం చేయగలమా అని సందేహం వస్తుంది. కొంచెం ఈ భయాన్ని పక్కకు పెట్టాలి. కనీసం ఏ మాత్రం చేయగలమో ప్రయత్నం చేద్దాం. ముందు కొన్ని పుస్తకాలు కొనుక్కోవాలి. అవి తప్పనిసరిగా ఇంట్లో ఉండాలి. భగవద్గీత, సుందరకాండ, దివ్య ప్రబంధం, ఆచార్య గురు పరంపర వంటి పుస్తకాలు ఇంట్లో ఉండాలి. వీటిని చదవాలి, అర్థం చేసుకోవాలి. ఏ భాషలో అయినా సరే సుందరకాండ నుంచి రోజు ఒక సర్గ చదివినా లేకపోతే అర్థాన్ని చదవండి. ఒక సర్గ చదవడం కష్టం అనుకుంటే దాని అర్థాన్ని చదవండి. భగవద్గీతలో శ్లోకాలు చదవండి. ప్రారంభం నుంచి భగవంతుని ధ్యానం చేస్తూ చదవండి. రోజుకు 10 శ్లోకాలు చొప్పున మొదటి 10 శ్లోకాలు మొదటి రోజు, రెండవ రోజు 11వ శ్లోకం నుంచి 20 వరకు అలా చదవండి. చదివేటప్పుడు ఒక్కొక్క శ్లోకం 2 సార్లు చదవండి. ఆ తర్వాత ప్రబంధంలో తనియన్లు, తిరుపల్లాండు, తిరుప్పావై మొదలైనవి చదవండి. ఈ మొత్తం చదవడానికి మీకు 20 నిమిషాల కంటే ఎక్కువ పట్టదు. ఇప్పుడు ఏం చెప్పుకున్నాం అంటే ఏ ఏ పుస్తకాలు కొనాలి, దాంట్లో ఏం చదవాలి అని చెప్పుకున్నాం. తర్వాత ఆరాధన ఎలా చేయాలో చూద్దాం. ఆరాధనకు ముందు ఒక చిన్న కృష్ణుడు, పారాడే కృష్ణుడో, కూర్చున్న కృష్ణుడో, నిలబడ్డ కృష్ణుడో, మీకు ఎలా ఇష్టం ఉంటే అట్లా ఒక కృష్ణుణ్ణి తెచ్చుకోవాలి. ఇంట్లో ఉంటే ఆ కృష్ణుణ్ణి ఏర్పాటు చేసుకోవచ్చు, లేదా కొనుక్కోవాలంటే కొని తెచ్చుకోవాలి. వెండి విగ్రహం సమకూర్చుకోవాలి, లేదా చెక్క విగ్రహం, ఏదైనా మీ ఇష్టానుసారం. పూజ గదిలో కానీ, పూజ కోసం ఏర్పాటు చేసుకున్న ఒక అలమరలో కానీ ఒక చిన్న ఆదిశేష పెట్టె పెట్టుకోవాలి. పంచపాత్ర అంటే 5 పాత్రలు ఉంటాయి. వాటిని ఉంచడానికి ఒక పళ్ళెం, ఆ పళ్ళెంలో ఈ 5 పాత్రలు పెట్టుకోవాలి. మన స్థాయికి తగ్గట్టుగా, ఇష్టానికి తగ్గట్టుగా వెండిది కానీ చెక్కది కానీ, స్టీలు మాత్రం పెట్టద్దు. ఆరాధన పాత్రలు సెట్ అంటేనే కొట్లో మనకి ఇస్తారు, వాటిని కొని తెచ్చుకోవచ్చు. తల్లి తండ్రి ఉన్నవాళ్ళైతే, తండ్రి ఆరాధన చేసేవారైతే వారు చేసే ఆరాధనకు మనం సహకరిస్తూ ఉండొచ్చు. అట్లా సహకరించినప్పుడు వారు చేసే విధానం అంతా మనకు పట్టుబడుతుంది. అలా కాక మనమే చేయవలసి వస్తే, అంటే మీరే చేయాల్సి వస్తే, ఏకాదశి, ద్వాదశి ఆ 2 రోజుల్లో ఏదో ఒక రోజులో ఆరాధన మొదలు పెట్టుకోవచ్చు. భగవంతుడి విగ్రహానికి రోజు అభిషేకం చేయాలి. కుదరకపోతే అమావాస్య రోజు ఖచ్చితంగా చేయాలి. శని ఆదివారాల్లో కాస్త సమయం ఉంటుంది కాబట్టి ఆ రోజుల్లో తప్పనిసరిగా చేయడానికి ప్రయత్నం చేయాలి. అమావాస్య, ఏకాదశి, ద్వాదశి రోజుల్లో తప్పనిసరిగా వర్కింగ్ డే అయినా కాస్త సమయం కేటాయించుకొని చేయాలి. అంటే మిగిలిన రోజులు చేయక్కర్లేదా అని కాదు, రోజు చేయడం చాలా శ్రేష్టం. రోజు చేయలేని వాళ్లకు కనీసం ఈ రోజుల్లో అయినా చెయ్యాలి అని చెప్పడం అన్నమాట. ఇక ఆరాధన క్రమం, మీ మఠం అంటే మీరు ఏ మఠానికి సంబంధించిన వాళ్ళు ఆ మఠం, లేక మీ ఆచార్యులు, మీ పెద్దవాళ్ళ దగ్గర అడిగితే ఆరాధన క్రమం మీ గృహంలో ఎలా ఉంటుందో చెప్తారు. లేదా ఆరాధన క్రమాన్ని తెలియజేసే గ్రంథాన్ని ఇస్తారు, అది తెచ్చుకోండి, దాంట్లో వివరంగా ఉంటుంది. ఆరాధన ఎలా సమర్పించాలో ఒక్కొక్క మెట్టు దాంట్లో ఉంటుంది. ముందు చందనం తయారు చేసుకోవాలి, ప్రసాదం తయారు చేసుకోవాలి, ధూపహారతి, దీపహారతి సిద్ధం చేసుకోవాలి, కర్పూరం ఉండాలి, దీనికి సామాగ్రి తయారుగా ఉంచుకోవాలి. తమలపాకులు, పండు, భగవంతుడికి అర్ఘ్యం, పాద్యం, ఆచమనీయం సమర్పించాలి. పుష్పాలను సమకూర్చుకొని పుష్పమాలలు కట్టి కానీ పుష్పాలను విడిగా కానీ సమర్పించాలి. మీకు ఏ రోజు తిరుమంజనం చేయగలుగుతారో ఆ రోజు పురుష సూక్తం చదివి వెంటనే పూజ చేయడం మంచిది. ధూపహారతి, దీపహారతి చూపించాలి. ఆ తర్వాత తిరుప్పావై చివరి 2 పాసురాలు చదివి పల్లాండు చదివి పూర్తి చేయాలి. అవన్నీ గ్రంథంలో రాసి ఉంటాయి. దాని ప్రకారం ఒక్కొక్క స్టెప్ చేసుకుంటూ పోతే పూర్తవుతుంది. ఈ పూజ అంతా అయిన తర్వాత కృష్ణుణ్ణి మళ్ళీ యథాస్థానంలో వేంచేపు చేసి
ఉపచారాపదేశేన కృతానగరహర్మయా అపచారాన్నిమాన్ సర్వాన్ క్షమస్వ పురుషోత్తమా
అని అపచార క్షామణం అంటే పూజ ఆరాధన చేసేటప్పుడు జరిగిన అపచారాల్ని మన్నించమని ప్రార్థన చేయాలి. తర్వాత ఆ అలమర మూసేసి తీర్థం తీసుకోవాలి, ప్రసాదం తీసుకోవాలి. సంధ్యావందనం చేసేవాళ్ళు ఉదయం సంధ్యావందనం చేయాలి, సాయంత్రం చేయాలి. ఉదయం చేసేటప్పుడే మాధ్యాహ్నికం కూడా చేసేయచ్చు. ఇప్పుడు ఏం చదవాలో చెప్పుకున్నాం, ఎలా ఆరాధన చేయాలో కూడా చెప్పుకున్నాం. అనుష్ఠానంలో ముఖ్యంగా సంధ్యావందనం గురించి చెప్పుకున్నాం. ఇదంతా బిగినర్స్ కోసం చెప్పబడింది. కొత్తగా ఆరాధన చెయ్యాలి అని కోరుకునే వాళ్ళకి, ఎలా చేయాలో తెలియని వాళ్ళకి చెప్పబడింది. రోజు చేసే వాళ్ళ కోసం కాదు.
ఇలా ప్రారంభించి చేస్తూ పోతుంటే తర్వాత తర్వాత మెల్లగా తోటి వాళ్ళని చూసి మీరే అన్ని విషయాలు నేర్చుకోగలుగుతారు. ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.